శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, PG diploma in Jyotirvastu. ఈ శీర్షికలో వాస్తు ప్రకారం పవిత్రమైన చెట్లు ఏవి, అవి మన ఇంటి ఆవరణలో ఏ ఏ దిశలలో వాటిని నాటుకోవాలి, పెంచుకోవాలి, వాటి వలన ఏ విధమైన శుభ ఫలితాలు ఆ ఇంటిలోని మనుషులకు, ఆ గృహానికి లభిస్తాయి అనే విషయాలను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తుశాస్త్ర ప్రకారం పవిత్రమైన చెట్లు అనేవి ఉన్నాయా? ఉంటే గనక అవి ఏవి, ఎన్ని రకాలు, వాటిని మన ఇంటిలో కానీ లేకపోతే ఇంటి వెలుపల కానీ ఏ విధంగా ఏ దిశలో వాటిని మనం పెంచుకోవాలి అనే విషయాలను మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. పవిత్రమైన చెట్లు అనేవి ఇంటి యొక్క అందంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. ఏ ఏ మొక్కలను ఏ దిశలో ఎక్కడ మన గృహ పరిసరాలలో పెంచుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామిడి చెట్టు. మామిడి చెట్టు ఇంటి నుంచి తూర్పు లేదా ఉత్తరం మధ్యలో పెంచుకోవాలి. ఆ విధంగా పెంచినట్లయితే ఆ ఇంటికి శుభం కలుగుతుంది, సుఖ సంతోషాలతో ఆ ఇల్లు వికసిస్తుంది. నేరేడు చెట్టు దక్షిణ లేదా నైరుతి మధ్యలో ఈ నేరేడు చెట్టుని పెంచుకోవాలి. ఆ విధంగా పెంచినట్లయితే వాస్తు ప్రకారం ఆ ఇంట్లో అన్ని శుభాలు కలిగే అవకాశం ఉంది. ఇకపోతే దానిమ్మ చెట్టు. ఈ దానిమ్మ చెట్టును గృహంలో ఆగ్నేయ దిశలో పెంచుకోవాలి. చింత చెట్టు. ఈ చింత చెట్టుని ఇంటి ఆగ్నేయ దిశలో పెంచుకోవాలి. మారేడు చెట్టు.
ఈ మారేడు చెట్టు అనేది చాలా పవిత్రమైన చెట్టు. ఇది ఇంటి యొక్క పశ్చిమ దిశలో నాటుకుంటే చాలా ఉత్తమం. ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టును ఇంటి యొక్క ఈశాన్య మూలలో ఉండేటట్లుగా చూసుకోవాలి. అదేవిధంగా పనస చెట్టు ఇంటి బయట ఉత్తరం లేదా తూర్పు దిశల మధ్యలో ఈ పనస చెట్టును గనక మనం పెంచుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆ ఇల్లు శోభాయమానంగా విలసిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రావి చెట్టు. ఈ రావి చెట్టును దేవతల నివాసంగా భావిస్తారు. ఈ రావి చెట్టును ఇంటి నుంచి పడమర వైపున నాటుకుంటే శుభప్రదంగా ఉంటుంది, శుభం కలుగుతుంది. మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టుని ఇంటి నుంచి తూర్పు దిశలో ఉంచడం వలన ఆ ఇంటికి శుభం కలుగుతుంది, శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి, శుభమస్తు.